అయిందో చించర్పేట గ్రామంలో నా నేను చెప్పుకునే కర్మకు వచ్చింది అయితే మొన్న ఏదైతే ఇష్యూ అయిందో మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా ఊరు గ్రా జనరల్కి వచ్చింది జనరల్ అయినా పోటీ పడుతున్నాడు బీసీ అయిన పోటీ పడితే నేను అన్న బీసీ ఎంపీటీసీ వస్తే చేద్దాం జనరల్కి చేద్దాం పడుతున్నా అంటే నేను ాలన్నా కలిసి వాళ్ళ ఫోన్ చేసుకుని నేను జనరాల్ని సపోర్ట్ చేశాను బీసీ గెలిచిడు జనరాల్ని ఓడిపోయాడు ఎలక్షన్ అయిపోయింది కథం అయిపోయింది దివరంతా వాళ్ళు ఉన్నారు మొన్న సంక్రాంతి రోజు ఓడిపోయిన ఇంటికి పోయి ఉప సర్పంచి సర్పంచి ఒక యాభై ఇరవై మంది ఇంటికి పోయి దర్వాలో పెట్టుకున్నారు వాళ్ళు అడవి వేసుకుంటారు నాకు ఫోన్ చేశారు బాధపడుకుంటాను ఇట్లయింది అట్లా అయిందంటారంటే అప్పటికి ఏడున్నర ఏడు ఏడున్నర ఎనిమిది ఉండొచ్చు నేను ఊళ్ళోకి వచ్చి అందరు బయట ఉన్నారు మొత్తం ఊరు జనం అంతా బయట ఉన్నాం ఏమైందంటే ఇట్లా ఇట్ల అయింది ఇట్లా ధర్మాల మీద ఊర్లో రక్ష లేదా మాకు అది ఇది ఇదంటుందంటే సర్పంచి ఉప సర్పంచి మేఘర్ రాజు అని రాజును నేను వాళ్ళ తమ్ముడు వస్తాను వాళ్ళందరూ ఎవరు కాదు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులే నలభై ఎన్నో సంది నా ఏమని ఉన్నలే నేను అన్ని రకాలుగా నాతో బాగా కూడా ఉన్నాను ఇప్పుడు సర్పంచ్ గెలిచిన అన్ఫూజ్ అనంతరామ్ని కూడా లాస్ట్ టైం మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిన నేను నావాపేట మార్కెట్ డైరెక్ట్ అందరికీ అన్ని రకాలుగా చేస్తున్నాను నా ఊళ్ళో పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన అండర్ హండ్రెడ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ హండ్రెడ్ పర్సెంట్ సిసి రోడ్లు బిల్డింగ్స్ ఎస్సీ కంపెనీ వాళ్ళు బీసీ కంపెనీ వాళ్ళు డాక్టర్ బిల్డింగ్ అంగన్వాడి బిల్డింగ్ గ్రామ పంచాయత్ బిల్డింగ్ అన్నీ కాదు దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసిన నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితం పని జ తిట్టిన ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినారు ఇక్కడ రండి మాట్లాడడం అది తిట్టిన మాడు అని వాడు ఇప్పుడు మార్కెట్ దగ్గర వాళ్ళు కొట్టాడు కొట్టాకనే వాడు కింద పడ్డా తొప్పుతున్నా నేను పోద అందరు నన్ను ఆపిచిప్పుకొని అగ్గిపుకొని వచ్చిన తెచ్చిండు నేను తిట్టిన మాట వాస్తవం మరి రాదు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అవాణ వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసి అట్లా చేసిన నా ఊర్లో మొత్తం ఇట్లా చేస్తున్నాడు అప్పుడు వాళ్ళు నేనేమంటున్నా ప్రసార మాధ్యమాల్లో వార్త పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు అది జరిగిన విషయం ఏంది కావాలంటే ఊళ్ళో ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి నిజమా అవద్ద తెలుసుకోవాలి కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని రోజులు చేసిన సాక్రిఫైసులో దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా మరి నేను ఎంపీకి వెళ్ళి జెడ్పీటీసీకి వెళ్ళి సింగల్ కూడా చైర్మన్కి వెళ్ళి మూడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయిన ఎట్లా ఓడిపోయిన అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము ఎన్ని డక్కిలు ముక్కిలు తిని ఈ స్థాయికి వచ్చినాము ఒక్కటేసారి నా పరపదని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్మిట్ పెట్టడం జరిగింది అవసరం లేని విషయం ఇంకొకటి మామూలు గ్రామస్తులు మా ఊరూ హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది ఎలా మీరు స్పీకర్ మీద స్పీకర్కి కాంప్లైంట్ ఇచ్చారు దాన్ని ఎవ్వడే ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శ చేసుకోవాలి ఎవరు చెప్తే ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసి ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసి అన్ని చూసారు నేను కూడా కామ కొకున్నాను ఎందుకంటారు అంటే వద్దులే అని వాళ్ళు కలిసిండ్రు ఎవరిని కలిసారు భరత్ కలిసారు భీమభరత్కి ఏం సమానం నా మీద ఓడిపోయిండు నేను ఆయనకు పదిహేను సంధి మామూలు ఇస్తున్నాను పదిహేను సంధి ఇప్పుడు కాదు నేను ఎమ్మెల్యే సంధి సంవత్సరానికి వచ్చి వసూలు తీసుకుపోతుంది అసలు నేను ఎక్కడ కూడా చెప్పాలి ఆయన ఏం చేసేది ఇది ఆసరగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేయాలని ఆ పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు అది భగవంతుడు చేయాలి వీళ్ళు తీస్తే కాదు చేయాలి నేను మీ ద్వారా ఒకటే కోరుకునే ఏంటంటానంటే మా ఊళ్ళో ఎంక్వైరీ చేయండి అక్కడ ఏం జరిగింది ఎవరెస్ ఉంటాడు ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటాడు ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటాడు ఉన్న దాకా ఇక్కడ ఉన్నాడు ఏం సగతి ఒక్కొక్క పదిహేను సదు రికార్డు తీయండి ఒక్కొక్కరు చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తాను నేను తప్పిదారి ఎవరికైనా ఇవ్వలేదనుకో పిల్లలు పొద్దుగా నా ఇంటికి వచ్చి మనం అవసరం మేమేమి చేసినా మాకేం అట్లా నా ఊళ్ళో ఊళ్ళందరూ వాళ్ళు కావాలని మొన్న సర్పంచి నీవు ఎలక్షన్లో ఓటమ్మి గెలుపు సహజం ఎవరైనా గెలుస్తారు ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా వాళ్ళు గెలుస్తారు గెలిచిండని ఊకున్నాం ఆడెవడో కాడో మాడు మావడే ముప్పై ఏళ్ళ సార్లు మా శిష్యులు మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసారు వాళ్ళకు నేను చేసిన అన్ని రకాలుగా లాభపడ్డరు చేసినాము అన్ని విధాలుగా చేసినాం వాళ్ళు మాకు చేసిండొచ్చు మేము వాళ్ళకి చేసిండొచ్చు అది విషయం కాదు కదా కానీ ఈ తప్పుడు వార్తలతో తప్పుడు ఏదైతే వా పేపర్లు కానీ మీడియా కానీ ఏదైనా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండే చెప్తున్నా వాస్తవం ఉండి చెప్పండి ఇంకొకటి వార్త ఈ కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోరు ఆ పేపర్ ఎవరు చూడరు సంకలం పెట్టుకొని పోయి చూపెట్టి చదివి పెట్టారు పది మందికి నేను వాళ్ళకి అవమానిస్తలే నేను మనం ఏదైతే జర్నలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలియాలి సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజం ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు కానీ బట్టగాలిసి చేసినట్టు ఏం తెలియకుండా కొట్టికి రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది మీ ద్వారా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పిన సరే భగవంతుడు నిర్ణయం చేస్తాడు ఇబ్బంది ఏం తప్పున్నది అది వేరు విషయం కానీ నేను దీని వెంబడి ఎవరైతే ప్రేమిపిస్తున్నారో ఇప్పటికైనా విమర్శలు చేసుకోవాలి ఇట్లా చేస్తే మనం వచ్చేది లేదు మనం చేసే కార్యక్రమాల మీదకెళ్ళి ప్రజలు ఆసేస్తారు ప్రజలు చూస్తారు ఇది ఒక్క రోజుతో పేపర్లు వచ్చినంత మాత్రాన టీవీలు వచ్చినంత మాత్రాన కాదు కదా ప్రజలు వాస్తవం వాస్తవాలు కూడా చూస్తారు ఈ అన్నీ కూడా సమాజానికి లోకానికి ప్రజలకు తెలవాలన్న సంకల్పంతో మీ ద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది

కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నారు అనేది మీరు మీడియా ముఖంగా చెప్తే కూడా బాగుంటుంది అనేది మా ఉద్దేశంతో మీరు నేను ఫస్ట్ కాంగ్రెస్ తర్వాత టిఆర్ఎస్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలిచిన మరో టీఆర్ఎస్లో ఉన్నాము మీకు జడ్జి స్వీకరించుకోవాలి మన సంతోషం ఓకే మధ్యలో దగ్గర పోతాం డెవలప్మెంట్ తీసుకుంటాము ఇవ్వాలన్న ఒక ఐదు ఆరు వందల కోట్లతో డెవలప్మెంట్ చేస్తాం ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి సీనియర్ ఎమ్మెల్యేగా మీ పైన ఈ రోజు గౌరవ స్పీకర్ చేసి పైన కదా నేను చెప్పాను ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కాపరేట్ చేసే స్థాయికి అంటే దాన్ని ఎవరు ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి ఆలోచన చేయాలి ఎంక్వైరీ చేయాలి నేనేమంటాను నేను చెప్పింది నమ్మకండి నేను చెప్పింది రాయకండి వాస్తవాలు తెలుసుకొని రాయండి దాని మీద ఎంక్వైరీ చేయండి ఎవరు చేస్తున్నారు అంటే ఈ గొడవ మీ సమక్షంలో జరిగింది ఓ సీనియర్ ఎమ్మెల్యే గ్రామంలో నా సమక్షంలో జరగలేదు నేను రాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీద పోయి గెలిచిన సర్పంచ్ ఒక యాభై మంది పోయి ఇంటి మీద దాడి చేసారు దర్వాజాలు కొట్టారు కొట్టితే వాళ్ళు వేసుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే ఇట్లా ఇట్లా మా ఇంటి మీదకి అంటే వాళ్ళను ఎందుకు అర్థిస్తున్నది ఎలక్షన్ అయితే పోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కోపం నీ దగ్గరికి ఎందుకు వస్తుంది వచ్చిర్రు నీవు వాళ్ళని ఎందుకు స్పీకర్ స్పీకర్ దొరకపోయినావు స్పీకర్ దగ్గరికి ఎట్లా పోయిన వాళ్ళు అని మీ ద్వారా ప్రజలకు సమాజాన్ని తెలియాలని చెప్తాను స్పీకర్ గారు విధంగా మీరు మీకు క్లీన్ చీట్ ఇచ్చారు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పి దాన్ని మేము ఏమైనా మీడియా ముందే చెప్తాను